నా పేరు బాపతి మధుసూదన్ రావు, జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకుడిని. ఈరోజు చూడండి, ఇదే నెలలో నవంబర్ నెలలో 1వ తారీఖు నాడు 2 యాక్సిడెంట్లు అయ్యి పిల్లోళ్ళకి దెబ్బలు తగిలితే గుంతలు పోడుతుండాయని ఆ సమస్యని సోషల్ మీడియా ద్వారా నేను ప్రజల దృష్టికి తెచ్చా. తెస్తే మా నెల్లూరు జిల్లా కలిగిరి మండల జడ్పీటీసీ ప్రోద్బలంతో నా మీద R&B Kavali division R&B అధికారులు పిలిపించి ఏఈ, డిఈ, ఈఈలు, జేఈలు వచ్చి నా మీద రోడ్డు నేను నాశనం చేసినట్టు నా మీద 2 సెక్షన్లో కేసు ఎఫ్ఐఆర్ చేశారు. ఈరోజు 16వ తేదీ నవంబరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లపైన గుంతలు పోడ్చండి అని స్టేట్మెంట్ ఇచ్చిండు. కాబట్టి నా మీద కేసు పెట్టారుగా కావలి R&B అధికారులు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే రోడ్ల పై గుంతలు పోడ్చండి అని స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ఇది నేరంగా భావించి నెల్లూరు జిల్లా R&B అధికారులు, కావలి డివిజన్ అధికారులు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కూడా కేసు రిజిస్టర్ చేయాలిగా. అంటే రోడ్డు నేను ధ్వంసం చేసినానని చెప్పి నా మీద 2 సెక్షన్లో కేసు ఎఫ్ఐఆర్ చేసిన కలిగిరి ఎస్ఐ గారు సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఇప్పుడు నీకు దమ్ము ధైర్యం కలేజా ఉంటే, నువ్వు నిజమైన పోలీస్ ఆఫీసర్ అయితే ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కేసు రిజిస్టర్ బుక్ చేయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఆ కలిగిరి జెడ్పీటీసీ కూడా పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పిండు రాష్ట్ర ముఖ్యమంత్రి గుంతలు పోడ్చమంటుండో, కాబట్టి కేసు ఎఫ్ఐఆర్ చేయమని చెప్పి ఇప్పుడు చెప్పు. కాబట్టి ప్రజలారా, తెలుగు ప్రజలారా, ఈ రాష్ట్రంలో ఇది కావాలని అడిగినోడి మీద కేసులు పెట్టడం కాదు, సమస్యను గుర్తించి సావధానంగా పరిష్కరించే మార్గాన్ని అన్వేషించాలే కానీ కేసులు పెట్టుకుంటా పోకూడదు. కాబట్టి కలిగిరి ఎస్ఐ గారు సూర్యప్రకాష్ రెడ్డి గారు తక్షణం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద రోడ్లపైన గుంతలు పోడ్చమన్న కాబట్టి కేసు బుక్ చేసే దమ్ము ధైర్యం అంటే కేసు బుక్ చేయి. నా మీద బుక్ చేసినావు కదా, బుక్ చేయని అడుగుతున్నాం మా జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ నుండి. జై హింద్ మిత్రులారా.